బొట్టుగూడలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్నటువంటి డెబ్బై సంవత్సరాల నిరీక్షణకు తెరపడింది. ఈ యొక్క భవనం నిర్మించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమంటారు సార్? ఇది
విద్యా వ్యవస్థలో పేదలకి నాణ్యమైన విద్యను అందించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది గత పన్నెండు సంవత్సరాలుగా. మొట్టమొదటి ప్రైమరీ అండ్ హై స్కూల్స్ కూడా డెబ్బై సంవత్సరాలుగా రెంటెడ్ బిల్డింగ్స్ లో నడిచినాయి.
కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా మరి అక్కడక్కడ ఉన్నటువంటి కొన్ని పాఠశాలలు శిథిలావస్థలో ఉన్నట్టుగా మనకు తెలిసింది. నిన్న మొన్ననే నల్గొండ జిల్లాలో ఐట్పాములలో కూడా పాఠశాల శిథిలావస్థలో ఉన్నట్టుగా పేపర్ కూడా వచ్చింది, కూల్చేయాలని చెప్పేసి. మరి ఇలాంటి పాఠశాలని ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మించ నిర్మించబోతున్నారా ఏమైనా ఇట్లాంటి?
ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా వీలైనంత వరకు ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకి మాక్సిమం ఫేజ్ why ప్రయత్నం చేస్తున్నారు.
నిర్మాణం చేసినామంటే స్టాఫ్ రూమ్. ఈ స్టాఫ్ రూమ్ లో కూడాను మన డబుల్ ప్యాటర్న్ ఉంది, ప్రభుత్వ పాఠశాల డబుల్ ప్యాటర్న్ ఉంది కాబట్టి స్టాఫ్ రూమ్ కి సంబంధించినటువంటి యొక్క కప్బోర్డ్స్, అంత విశాలమైనటువంటి యొక్క హాల్ లాగా ఏర్పాటు. ఇది సార్ హెడ్ మాస్టర్ గారు కూడా కూర్చోవడానికి వాళ్ళు కూడా ఇక్కడ అన్ని రకాలైనటువంటి యొక్క
జడ్జులు అయినరు, ఎమ్మెల్యేలు అయినరు, మంత్రులు అయినరు, తర్వాత ఆఫీసర్లు అయినరు, ఐఏఎస్ ఆఫీసర్లు అయినరు.
హైకోర్టు హైకోర్టు జడ్జిలు అయినరు.
ఇప్పుడు మన ఇంటర్మీడియట్ కమిషనర్ గారు మా దగ్గర పనిచేశాడు, చదువుకున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి
ఒక విషయం చెప్పాలి మీరు, ప్రతి విద్యా సంస్థ, ప్రతి ప్రభుత్వ కార్యాలయం మూడు విషయాలలో మోడల్గా ఉండాలి. ఒకటి
మా పిల్లలు కూడా చదువుకుంటున్న ప్రస్తుత పిల్లలు కూడా కొత్త బిల్డింగ్కి ఎప్పుడు వెళ్దాం సార్, కొత్త ఎప్పుడు వెళ్దామని అడుగుతున్నారు.
పరి పరి
గోనాడి సార్ సిఇఓ గారు చెప్పినట్టుగానే కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేయాలి అంటే సిక్స్త్ స్టాండర్డ్ నుండి లేదా సెవెంత్ స్టాండర్డ్ ఉన్న పిల్లల్ని సెలెక్ట్ చేసి వాళ్ళందరినీ కామన్ గా కమ్యూనికేషన్, ఇంగ్లీష్ లో కమ్యూనికేషన్ స్కిల్స్, హిందీలో కమ్యూనికేషన్, ఎవరు పిల్లలు వచ్చినా కానీ అసలు మేము ఎక్కడికి వచ్చాము, స్కూల్కి వచ్చామా లేకుంటే ఇంకెక్కడికైనా వెళ్ళామా, ఈ స్కూల్ కాదు ఇది మాకు స్వర్గం లాంటిది అనేటువంటి ఫీలింగ్ వచ్చేసి ఇక నేను చదివితే ఇందులో చదవాలి.
ఓకే, అవును. హాయ్, హలో, నమస్తే, welcome to S S media. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బొట్టుగూడలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్నటువంటి డెబ్బై సంవత్సరాల నిరీక్షణకు తెరపడింది. ఇక్కడ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నూతన భవనం కార్పొరేట్ స్థాయిలో మన ప్రభుత్వ పాఠశాల అంటే ఎవరు నమ్మని విధంగా ఉన్నటువంటి ఒక పాఠశాలని, దీనికి సంబంధించిన హంగులు, దాని దాంట్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్, ఈ యొక్క పాఠశాలకు సంబంధించినటువంటి ప్రత్యేకతలు తదితర వివరాలన్నీ కూడా foundation chairman C E O Gonareddy sir ఉన్నారు. వారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
ఈ యొక్క భవనం నిర్మించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమంటారు సార్? ఇది
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రారంభించినటువంటి ఈ ప్రతీక్ ఫౌండేషన్ నల్గొండ జిల్లాలో ఉండేటువంటి విద్యా వ్యవస్థలో సమస్యల్ని గుర్తించి తమకు చేతనైనంత మేరకి ఈ విద్యా వ్యవస్థలో పేదలకి నాణ్యమైన విద్యను అందించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది గత పన్నెండు సంవత్సరాలుగా. మీకు తెలుసు, దేవరకొండ రోడ్లో ఉన్నటువంటి విశాలమైనటువంటి భవనంలో రెండు కళాశాలలు నడుస్తున్నాయి మన వేలాది మంది విద్యార్థులు. అదేవిధంగా చాలా మంది ఉన్నతమైన స్థాయికి పంపించినటువంటి మొట్టమొదటి ప్రైమరీ అండ్ హై స్కూల్స్ కూడా డెబ్బై సంవత్సరాలుగా రెంటెడ్ బిల్డింగ్స్ లో నడిచినాయి.
అవి కూడా కొంత శిథిలావస్థకు చేరుకున్నాయనేటువంటి యొక్క విషయాన్ని తెలుసుకున్నటువంటి మంత్రి గారు అక్కడే కట్టాలనుకున్నారు. కానీ అక్కడ వాళ్ళు స్థలాన్ని ఇవ్వడానికి ఆ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు వ్యతిరేకించడం వల్ల ఇక్కడ గవర్నమెంట్ ఈ క్వార్టర్ తీసుకొని ఈ ఎయిటీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉన్నటువంటి ఈ ఏరియాలో యా ముప్పై వేల ముప్పై వేల ఎస్ఎఫ్టీతో కూడినటువంటి ఈ నాలుగు అంతస్తుల భవనాన్ని నిర్మించారు. దీంట్లో రెండు స్కూల్స్ నడవబోతున్నాయి, Muttuguda primary school, Muttuguda high school.
Okay.
దీంట్లో వారి మంత్రి గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఈ ప్రభుత్వం ఇప్పుడు చెప్తా ఉందో నాణ్యమైన విద్యను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుందో, ఎలా ఉండాలి అని ఒక మోడల్ని ఇవాళ నల్గొండ నుంచి మనం ఇవాళ రాష్ట్రానికి అందిస్తున్నాం. పిల్లవాడు ఎలాంటి వాతావరణంలో మంచి విద్య నేర్చుకుంటాడు, మంచి క్లాస్ రూమ్స్ ఉండాలి, విశాలమైన క్లాస్ రూమ్స్ ఉండాలి, విశాలమైనటువంటి ఒక లైబ్రరీ ఉండాలి, విశాలమైనటువంటి ఒక ల్యాబొరేటరీస్ ఉండాలి. ఇవాళ అల్ట్రా మోడర్న్ ఎక్విప్మెంట్స్ కూడా ఇవాళ దీంట్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. కంప్యూటర్ ల్యాబ్స్ ఉంటాయి, డిజిటల్ బోర్డ్స్ ఉంటాయి. కార్పొరేట్ కాదు, ఇది కార్పొరేట్కి మించినటువంటిది. ఇవాళ చాలా మంది హైదరాబాద్లో ఇంటర్నేషనల్ స్కూల్ చెప్తున్నారు, కేవలం ఇట్లా క- అంగులు కనబడతాయి. ఇక్కడ అట్లా కాదు, పిల్లవాడికి అంతర్జాతీయ స్థాయిలో నాణ్యమైన విద్యను నేర్చుకోవడానికి, ఇతరులతో పోటీ పడి ముందుకు రావడానికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు దీంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. రెండు ఇరవై క్లాస్ రూమ్స్ ఉన్నాయి. తర్వాత వాళ్ళ డైనింగ్ హాల్ ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది, ల్యాబ్స్ ఉంటాయి.
ఓకే ఓకే ఊహించాం.
ల్యాబ్ మీరు ఊహించరు, స్కూల్స్ లెవెల్లో ల్యాబ్స్ అని మీరు ఊహించరు.
అవును అవును
బట్ ల్యాబ్స్ కూడా ఏంటంటే పిల్లవాళ్ళలో ఉండేటువంటి ఇన్నోవేటివ్ ఎబిలిటీస్ డెవలప్ చేయడానికి, వాళ్ళని రాబోయే కాలంలో శాస్త్రవేత్తలుగా డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి ఒక ఇన్నోవేటివ్ ఐడియాస్ కూడా వాళ్ళని డెవలప్ చేయడానికి కావాల్సిన ల్యాబ్స్ కూడా ఇందులో ఉంటాయి. అంతేకాదు, సుమారు లక్ష రూపాయల వర్త్ పుస్తకాలు కూడా లైబ్రరీలో పెట్టబోతున్నారు.
ఓకే
ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అన్ని రకాల సబ్జెక్ట్ పుస్తకాలు, స్టోరీ బుక్స్ ఉంటాయి, గ్రామర్ బుక్స్ ఉంటాయి, జీకే బుక్స్ ఉంటాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ బుక్స్ ఉంటాయి, తర్వాత పర్సనల్ డెవలప్మెంట్ సంబంధించిన పుస్తకాలు కూడా ఉంటాయి. ఇవన్నీ చెప్తూ ఇందులో పనిచేయబోయే ఉపాధ్యాయులకు కూడా ట్రైనింగ్ చేయబోతున్నారు. ఎట్లా డిజిటల్ రూపంలో ఎట్లా మన పిల్లవాళ్ళకి చెప్పగలగాలి, ఆ పిల్లవాడికి మొత్తం ప్రపంచాన్ని కూడా వాళ్ళకి ఆ క్లాస్ రూమ్ లో చూప చూపెట్టగలిగేటువంటి అవకాశాన్ని మేము కల్పిస్తున్నాం.
ఓకే
ఇదన్నీ కూడా మంత్రి గారి యొక్క ఉద్దేశం ఏంటంటే నల్లగొండలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు కూడా the best quality education provide చేయాలనేటువంటి వారి యొక్క ఉద్దేశం. అందుకే ఈ బిల్డింగ్ కోమటిరెడ్డి ప్రతీక్ ముట్టుగూడ ప్రభుత్వ ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాల.
పోండి
ఇందులో చదివిన విద్యార్థులు ఇవాళ రేపు రాబోయే నాలుగైదు సంవత్సరాలలో మీకు ఉన్నతమైన విద్యా సంస్థలు ఐఐటీలో ఉంటారు, నల్సార్లో ఉంటారు, మన ప్రీమియర్ ఇన్స్టిట్యూట్లో ఉంటారని చెప్పి కోరుకుంటాం.
సార్, ఇలాంటి పాఠశాలలు అనేవి తెలంగాణ రాష్ట్రం సంబంధించి మొట్టమొదటి, అంటే అన్ని ఎక్విప్మెంట్స్ హంగులతో ఉన్నటువంటి పిల్లలకు ఏ విధమైన విద్య ఏ విధంగా ఉండాలో అలాంటి విద్య అనేది మొట్టమొదటిసారిగా మన నల్లగొండ జిల్లాలోనే ఏర్పాటు చేసి అనుకోవచ్చా?
ఇప్పుడు ఆకునూరి మురళి గారి ఆధ్వర్యంలో మనము ఎడ్యుకేషన్ పాలసీ రివైజ్ చేసుకోబోతున్నాం. అట్లాగే పెద్దలు కేశవరావు గారు ఇంతకుముందు పూర్వ విద్యాశాఖ మంత్రులు కూడా వారి ఆధ్వర్యంలో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. వాళ్ళు కూడా రాష్ట్రంలో ఒక మోడల్ స్కూల్ డెవలప్ చేస్తున్నారు. మీకు తెలుసు, ఆరుట్ల అనేటువంటిది మనకు ఆలేరు దగ్గర ఉంది.
అవును
ఆరుట్లలో వాళ్ళు ఒక మోడల్ స్కూల్ డెవలప్ చేస్తున్నారు. అంతకంటే ముందే మనం ఇక్కడ డెవలప్ చేస్తాం.
అవును. ఇదే మనకు తెలంగాణ రాష్ట్రంలో మోడల్ గా ఉండేటువంటి
ఈ యొక్క మోడల్ ఇది కేవలం మన నల్గొండకే మాత్రం పరిమితం కాదు. దీని ఇంపాక్ట్ దీని ఇంపాక్ట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది.
రాష్ట్రానికి ఇది ఆదర్శం.
అందరు ప్రజాప్రతినిధులు కూడా దీన్ని చూసుకొని వాళ్ళు వాళ్ళ యొక్క కాన్సెప్ట్లు కూడా రెప్లికేట్ చేయడానికి కూడా ముందుకు వస్తారు. తర్వాత మెయిన్గా ఏంటంటే ఈ పిల్లవాడికి చదవడం నేర్పాలి, ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం నేర్పాలి, ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకోవాలి, వాళ్ళల్లో ఒక జిజ్ఞాసను డెవలప్ చేయాలి.
ఓకే ఓకే.
అట్లాంటి ఎడ్యుకేషన్ని మనము ఈ విద్యాసంస్థ ద్వారా మనం అందించబోతున్నాం.
ఒకసారి మనం లోపల ఉన్నటువంటి డిజిటల్ క్లాసులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులు కూడా దీనికి సపరేట్ గా ఒక స్పెషల్ టీచర్స్ ని తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూకు సంబంధించినటువంటి ప్రత్యేక ఉపాధ్యాయుల్ని కూడా నియమించబోతా ఉన్నారని తెలుస్తా ఉంది. దానికి సంబంధించినటువంటివి మన సిఓ గారిని అడిగి తెలుసుకుందాం.
గవర్నమెంట్ టీచర్స్తో పాటు ఎక్కడైతే మనకు సబ్జెక్టులలో స్కేర్సిటీ ఉంటుందో వాళ్ళని మనమే మన ఫౌండేషన్ వాళ్ళని అపాయింట్ చేసుకొని వాళ్ళకు శాలరీ ఇచ్చి కూడా స్పెషల్గా నైపుణ్యాలు నేర్పేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే,
ఉదాహరణకి కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఉంది, దానికి సంబంధించి కొంత ఎక్స్పర్ట్స్ కంప్యూటర్ ఎడ్యుకేషన్లో మాస్టర్ చేసినటువంటి కొంతమంది ఎక్స్పర్ట్స్ ఉంటారు.
అవును. ఓకే,
తర్వాత ఏ విధంగా బోధించాలనే టెక్నాలజీ తెలిసినట్టు వాళ్ళు ఉంటారు. వాళ్ళని స్పెషల్గా రప్పించి మన ఉపాధ్యాయులకి ఇక్కడ కూడా వాళ్ళ ద్వారా ట్రైనింగ్ ఇప్పించి పిల్లలు కూడా చెప్పించి మన ఉపాధ్యాయులు కూడా రాబోయే కాలంలో ట్రైన్ చేస్తాం.
ఓకే,
సో డిజిటల్గా ఏ విధంగా చెప్పాలి, క్లాస్ రూమ్లో చెప్తూనే మళ్ళీ డిజిటల్గా ఏ విధంగా చెప్పాలి. ఇప్పుడు మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, డేటా సైన్స్ వచ్చింది.
అవును, ఏఐ, అవును,
దానికి సంబంధించినటువంటి యొక్క బేసిక్స్ని మనం ఇవాళ స్కూళ్ళలో పిల్లవాళ్ళకి హై స్కూల్ నుంచి నేర్పిస్తాం.
ఓకే,
దానికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ కూడా ఫౌండేషన్ తరఫున మంత్రి గారు ఏర్పాటు చేయబోతున్నారు. అంటే పిల్లవాడికి ఏ విషయంలో కూడా లోటు ఉండకూడదు, అది ప్రతి ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం.
ఓకే, లోటు ఉండకూడదు.
గవర్నమెంట్ చేస్తుంటారు, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా జాయిన్ చేయాలి
అవును. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క స్కూల్లో వచ్చేటువంటి రిజల్ట్ కావచ్చు, ఈ స్కూల్లో ఉన్నటువంటి టీచింగ్ మెథడ్స్ కావచ్చు, ఇది మిగతా స్కూళ్ళ మీద కూడా ప్రభావం చూపే అవకాశం ఉందంటారా?
తప్పకుండా తప్పకుండా. దీన్ని మన మోడల్ గా చూసినటువంటి వాళ్ళు ఇతర ఉపాధ్యాయులు, విద్యా సంస్థల అధిపతులు ఉంటారు కదా, మన హెడ్ మాస్టర్స్ కానీ వాళ్ళ ఏరియాలలో కూడా దీన్ని రిప్లికేట్ చేయవచ్చు.
మిగతా స్కూళ్ళల్లో. అవును అవును
ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం కేవలం ఒక ప్రభుత్వం మాత్రమే అన్ని చేయలేదు.
అవును.
ప్రభుత్వంతో పాటు ప్రభుత్వేతర సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలి.
ఓకే
అలాంటి స్వచ్ఛంద సంస్థల్లో మన ప్రతీక్ ఫౌండేషన్ ఒకటి. సో దీని ఇట్లాంటి మనం ఏం చేయాలి, సొసైటీలో ఉన్నటువంటి ఒక రిసోర్సెస్ ట్యాప్ చేయాలి. It all depends on how head masters and principal they Tap resources and develop their institutions. ఇప్పుడు ఈ ప్రపంచంలో అబ్దుల్ కలాం ఒక మాట అంటాడు, దాతలకి కొలువు లేదు కానీ దాతృత్వానికి కొలువు లేదు, కానీ వాళ్ళని అప్రోచ్ అయ్యే వాళ్ళ యొక్క సంఖ్య తగ్గిపోతా ఉంది. You should go and approach them. Pratheek foundation ఇట్లాంటి వాళ్ళు మనం అప్రోచ్ అయినారు, మనం వాళ్ళని డెవలప్ చేయగలరు.
అవును
ఆడ రెండు కళాశాలలు నడుస్తున్నాయి, ఇక్కడ రెండు విద్యార్థులు నడుస్తున్నాయి.
అవును
ఇదే కాకుండా ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి స్పాన్సర్ చేస్తున్నాం, ఐఐటి స్టూడెంట్స్ స్పాన్సర్ చేస్తున్నాం.
అక్కడ
పేద పిల్లవాడు ఎవరైనా ఫీజు కట్టలేకపోతుంటే వాళ్ళకు కూడా మనము స్పాన్సర్ చేస్తున్నాం. ఈ మన మన జిల్లాలే కాదు, మన మంత్రి గారిని, చైర్మన్ గారిని అప్రోచ్ అయినటువంటి వేరే జిల్లాల వాళ్ళు కూడా ఎంబీబీఎస్ ఫీజు కడుతున్నారు.
అవును
ఇది ఒక నాయకుడు ఒక సంస్థ చేస్తున్న పని.
అవును అవును.
దీన్ని మోడల్గా తీసుకొని ఇతర ప్రతి ప్రతినిధులు కూడా ముందుకు రాబోయే కాలంలో వస్తారని ఆశిస్తున్నా.
ద్వారా నిర్మించబడుతున్నటువంటి ప్రభుత్వ ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాల బొట్టుగూడ నూతన హంగులతో కార్పొరేట్ స్థాయిని మించి ఎవరు ఊహించినటువంటి స్థాయిలో నిర్మాణం చేపట్టారు గౌరవ మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. వారికి మేము ఎంతో రుణపడి ఉన్నాం. ప్రస్తుతం నేను ఈ పాఠశాల ఉన్నత పాఠశాలలోనే టీచర్గా పనిచేస్తున్నాను. ఈ ఇందులో ఈ పాఠశాల నిర్మాణ క్రమంలో చాలామంది సహాయం చేసి సార్ గారు ఒప్పుకొని ఇక్కడ నిర్మాణం చేపట్టారు. ఇప్పటికీ ఇది పద్నాలుగు నెలల్లో ఈ ఈ విధమైన నిర్మాణం చేపట్టడం జరిగింది. మొత్తము ముప్పై వేల ఎస్ఎఫ్టీతో నిర్మాణం చేయబడింది. ఇది నాలుగు అంతస్తులు మరియు ల్యాబ్ల కొరకు ప్రత్యేకమైన ఒక అంతస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో నలభై గదులు ఉన్నాయి. నలభై గదులలో ఇరవై ఐదు గదులు క్లాస్ రూమ్స్ కొరకి, ప్రైమరీ హై స్కూల్ స్టాఫ్కి వాటికి సంబంధించిన office, examination branch, games and sports కొరకు, అలాగనే వొకేషనల్ సెంటర్కి ఒకటి మినీ ఆడిటోరియం, దాంతోపాటు వాటర్ ప్లాంట్, అలాగే లైబ్రరీ, ల్యాబొరేటరీలు ఇవన్నీ కూడాను ఇందులో ఉన్నాయి. నభూతో నో భవిష్యత్తుగా బహుశా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కానీ లేదా భారతదేశంలో కానీ అంటే మేము చూడలేదు. ఏసీ క్యాంపస్తో ఉన్నటువంటి లిఫ్ట్ ప్రొవిజన్తో ఏసీ క్యాంపస్ కలిగినటువంటి బహుశా ఏకైక బిల్డింగ్ కావచ్చు ఇది నేను అనుకుంటున్నాను. ఇంత ప్రొవిజన్ ఈ బొట్టుగూడ లొకేషన్లోని ఆవాస ప్రాంతంలోనే ఏర్పాటు చేయటం అనేది మహా ఆనందదాయకము. కాబట్టి నల్గొండ పట్టణ ప్రజలు కానివ్వండి, ఈ పాఠశాల చదివి వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, చదువు రాబో రోజుల్లో చదివే వాళ్ళు కానివ్వండి, గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మేము చాలా రుణపడి ఉంటాం. ఒక విద్యా వ్యవస్థలో ఆ సార్ అనిపెట్టినందుకు ధన్యవాదాలు.
ఇక్కడ ఈ
ఎట్లా నిర్మాణం చేసామంటే స్టాఫ్ రూమ్. ఈ స్టాఫ్ రూమ్లో కూడాను మన డబుల్ ప్యాటర్న్ ఉంది, ప్రభుత్వ పాఠశాల డబుల్ ప్యాటర్న్ ఉంది కాబట్టి స్టాఫ్ రూమ్కి సంబంధించినటువంటి యొక్క కప్బోర్డ్స్, తర్వాత విశాలమైనటువంటి యొక్క హాల్ లాగా ఏర్పాటు చేసి ప్రతి ఉపాధ్యాయుడికి మంచి సౌకర్యం, అంటే టీచర్ కూడాను ఏ విధమైన అలసిపోకుండా ఉండడం కొరకు వాళ్ళకు కూడా మంచి ప్రొవిజన్స్ ఏర్పాటు చేసి మంచి మంచి toilet system, washroom areas, head master గారికి, ప్రైమరీ హెడ్ మాస్టర్ గారికి, అలానే స్టాఫ్ ఏ ఏరియాలు ఎక్కడెక్కడ ఉంటే వాళ్ళకు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఫ్లోర్లో డ్రింకింగ్ వాటర్ ఆర్ఓ ప్లాంట్ ద్వారా ప్రతి ఫ్లోర్లో వాటర్ ప్రొవిజన్ చేయడం, ఇవన్నీ కూడా ఇక్కడ మనకి సారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది హెడ్ మాస్టర్ రూమ్ అండి. ఇది సారు హెడ్ మాస్టర్ గారు కూడా కూర్చోవడానికి, వాళ్ళు కూడా ఇక్కడ అన్ని రకాలైనటువంటి యొక్క సరి అయినటువంటి అడ్మినిస్ట్రేషన్ చేయడానికి వారికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి యొక్క గది ఏర్పాటు చేసి వారికి కూడా ఒక అటాచ్డ్ అనేది కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే హెడ్ మాస్టర్ నుంచి మొదలుకుంటే స్టాఫ్ వరకు, ఇంకా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఉండటం కొరకు ప్రతి ఒక్కరిని దృష్టి పెట్టుకున్నారు.
స్టాఫ్
ఎల్కేజీ చిన్న పిల్లవాడి నుంచి మొదలుకుంటే టెన్త్ క్లాస్ పిల్లవాళ్ళ వరకు కూడాను ఎవరు కూడాను ఎక్కడ క్లాస్ రూమ్లో కానివ్వండి, బయట కానివ్వండి, భోజనం దగ్గర కానివ్వండి, ఇంకో డ్రింకింగ్ వాటర్ విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఏ సం ఏ సీజన్లో అయినా, అది వర్షాకాలమే కావచ్చు, చలికాలమే కావచ్చు, లేదా అది మన ఎండాకాలమే కావచ్చు, హాఫ్ డే స్కూల్స్ కావచ్చు, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పిల్లలకి అన్ని ఏర్పాట్లు ఉన్నాయి.
ప్రతి ఫ్లోర్ కూడా. అవును.
ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్, ఇది పదవ తరగతి క్లాస్ రూమ్ అండి. ఇది పెద్దగా పెట్టడం జరిగింది. ఇది ఇంగ్లీష్ పదవ తరగతి టెన్త్ క్లాస్ పిల్లలు చదువుకోవటానికి, అలానే టీచర్ కూడా నిలబడి చెప్పడానికి డయాస్ లాంటిది కూడా మనం నిర్మాణం చేపడుతున్నాం సార్. ఇది కూడా ఉంది. అట్లా మెయిన్ మెయిన్ క్లాసెస్ కూడా డయాస్ కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ ఏర్పాటు చేయటం, పిల్లలు కూడా ఎక్కడ కూడా అలసిపోకుండా, పిల్లలు కూడా ఎక్కడ కూడా ఉడకపోతలాగా ఏమాత్రం ఇబ్బంది లేకుండా మంచి ధారాళమైన గాలి వచ్చే అవకాశం ఉన్నట్టుగానే నిర్మాణం చేయడం జరిగింది. ఇందులో ప్రతి క్లాసు దృష్టిలో పెట్టుకుని, రూమ్ సైజును దృష్టిలో పెట్టుకుని కూడా ఫర్నిచర్ ఆ విధంగా బెంచెస్ కానివ్వండి, చైర్స్ కానివ్వండి, టేబుల్ కానివ్వండి, రూమ్ యొక్క సైజుని బట్టి, పిల్లల యొక్క ఏజ్ని బట్టి, పిల్లల యొక్క ఎత్తుని బట్టి ఫర్నిచర్ కూడా డిజైన్ చేయడం జరిగింది సార్. తర్వాత తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం కూడా ప్రస్తుతం రన్ అవుతుంది. ఇంగ్లీష్ మీడియం కొరకు పది క్లాసులు, అంటే ఏ సెక్షన్, బి సెక్షన్. తర్వాత తెలుగు మీడియం కొరకు ఒక సింగిల్ సెక్షన్ మాత్రం ప్రస్తుతం ఉంది. అట్లా ఒక పదిహేను క్లాస్ రూమ్లు హై స్కూల్ కొరకి, ఒక పది క్లాస్ రూమ్లు అంటే ఏడు క్లాస్ రూమ్లు ప్రైమరీ స్కూల్కి ఇందులో నిర్మాణం ఉంది. పూర్తి కంప్లీట్గా ప్రైమరీ స్కూల్ మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో ఉందండి. హై స్కూల్ మాత్రం ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఈ ఇందులో సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి క్లాస్కి ముప్పై మంది విద్యార్థులకు వచ్చేటట్టుగానే నిర్మాణం చేశాం. దీంట్లో ప్రైమరీ కానివ్వండి, హై స్కూల్ కానివ్వండి, ముప్పై మంది ఉంటారు.
ఆహా.
ఇంకా పెద్ద క్లాసులు ఎక్కువ స్ట్రెంత్ ఉన్నట్టు అటువంటి వాటికి మూడు రకాల రూమ్స్ మనం ఇక్కడ చేశాం. ఎక్కువ మంది స్ట్రెంత్ ఉన్నటువంటి క్లాసెస్ పెద్దగా కొన్ని ఇచ్చాం. మామూలు యావరేజ్ క్లాసెస్ లాగా ఉంది, కొన్ని మీడియం రూమ్స్ ఉన్నాయి, కొన్ని ఏమో ముప్పై మంది పిల్లలకి వచ్చేటట్టుగా ఇక్కడ ఉన్న స్థలంలో, అంటే ఇక్కడ మనకైతే ఒక వెయ్యి ఎనభై గజాల స్థలంలో ఈ విధంగా వచ్చేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది సార్.
మనం కవర్ చేయాల్సినవి ఉన్నాయా సార్? ఏమన్నా మాట్లాడేది ఏమన్నా ఉందా? ఏమన్నా ఉంటే అది చెప్దాం.
మంచిగా హైదరాబాద్ ఆర్కిటెక్చర్, నల్గొండలో ఉన్న ఆర్కిటెక్చర్ వాళ్ళు ఇచ్చిన ప్లాన్ ప్రకారంగా నల్గొండ మున్సిపల్ చైర్మన్ మన బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, మసూదన్ రెడ్డి గారు, అలానే గోనారెడ్డి సార్ గారు, అదేవిధంగా రోహిత్ సార్ వాళ్ళ పర్సనల్ అసిస్టెంట్ అతను, అందరి సహకారంతో ఇదంతా కూడా నిర్మాణం చేయడం జరిగింది సార్. ఇక పిల్లలకి ఏదైనా దిగటానికి కానీ ఎక్కడానికి కానీ ఇక్కడ ఇబ్బంది లేకుండా రెండు వైపులా మనం మెట్లు ఇవ్వటం జరిగింది.
లిఫ్ట్
పాత రెండు వైపులు ఇచ్చాం సార్, రెండు వైపు మెట్లు ఇచ్చాం. పిల్లలు ఎక్కడానికి దిగటానికి సందర్భాన్ని బట్టి లిఫ్ట్ కూడా ఉపయోగించడానికి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది సార్. ఎక్కడ ఏదైనా ఇబ్బంది వచ్చినా, అది ఏ సీజన్లో ప్రాబ్లం వచ్చినా కానీ మనకు మినీ ఆడిటోరియంలో రకరకాల ప్రోగ్రామ్స్ మనం చేసుకోవచ్చు.
మినీ ఆడిటోరియం పైన.
మినీ ఆడిటోరియం ఉంది పైన పైన పెట్టాము. సో అది ప్రవేశగా అంటే పంద్రా ఆగస్టు, ట్వంటీ సిక్స్ జనవరి, అలాగనే మనకు చిల్డ్రన్స్ డే, టీచర్స్ డే, మళ్ళీ మళ్ళీ కామన్ క్లాసెస్ కానీ స్టడీ అవర్స్ కానీ, అంటే స్టడీ అవర్ పెట్టినా కానీ పిల్లలకి అందరికీ కూడా స్టడీ అవర్లో కూడా ఇబ్బంది లేకుండా ఉండటం కొరకు మినీ హాల్ ఏర్పాటు చేసేసి అందరినీ కూర్చోబెట్టేసి కామన్ క్లాస్ అంటే ఇప్పుడు సారు గోనాడి సార్ సిఇఓ గారు చెప్పినట్టుగానే కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేయాలి అంటే సిక్స్త్ స్టాండర్డ్ నుండి లేదా సెవెంత్ స్టాండర్డ్ ఉన్న పిల్లల్ని సెలెక్ట్ చేసి వాళ్ళందరినీ కామన్ కూర్చోబెట్టి కమ్యూనికేషన్, ఇంగ్లీష్లో కమ్యూనికేషన్ స్కిల్స్, హిందీలో communication skills, వాళ్ళు ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ ఎట్లా ఉండాలి అనే దాని గురించి కూడాను ఉండటం కొరకు ఒక కామన్ క్లాస్ లాగా ఉండేటట్టు కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్.
ఓకే, ఎంతమంది? Okay, seminar hall,
ఆ సెమినార్ హాల్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది సార్. అన్నిటికీ డిజిటల్ బోర్డ్స్ సారే ప్రొవైడ్ చేస్తున్నారు, ఫర్నిచర్ ప్రొవైడ్ చేశారు. ఒక లక్ష యాభై వేల లీటర్ల ట్యాంక్ నిర్మాణం చేశామండి వాటర్కి.
water tank,
అంటే ఎక్కడ ఒక ఏదైనా కరెంట్ ఇబ్బంది వచ్చినా లేదా ఇంకేదైనా ఇబ్బంది వచ్చినా కానీ ఒక టూ త్రీ డేస్ పిల్లలు వాటర్కి ఇబ్బంది పడకుండా ఉండటం కొరకు డ్రింకింగ్ పర్పసే కానివ్వండి, యూజింగ్ పర్పసే కానివ్వండి, వంట పర్పస్లే కానివ్వండి, అట్లా ఉండడం కొరకు లక్ష యాభై వేల రూ విలువ చేసేటువంటి ట్యాంక్ అంటే లీటర్ల ట్యాంక్ నిర్మాణం చేయడం జరిగింది.
litre tank. బా
ఆ పూర ఐదో ఫ్లోర్ టాప్ ఫ్లోర్లో పెట్టడం జరిగింది. అక్కడ నీళ్లు కూడా ద్వారా సార్ సార్ వంటకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా సఫిషియెంట్గా వేరు దానికి మళ్ళీ డ్రింకింగ్ వాటర్ పెట్టాం.
వంటకు సంబంధించిన వంట వంట
మళ్ళీ ఆర్ఓ ప్లాంట్ ద్వారా వంట చేయడానికి, ప్లస్ పిల్లలు తాగటానికి, మళ్ళీ ఏదైనా కడుక్కు పాత్రలు అవి ఇవి శుభ్రం చేసుకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి మళ్ళీ మనం సపరేట్గా ఒక ట్యాంక్ వాళ్ళకి వాళ్ళ ఒక పార్ట్ చేసి పెట్టాం సార్.
ఓకే,
అంటే ఎవరికి ఎక్కడ ఎక్కడ కూడా ఈ వాటర్కి ఇబ్బంది లేకుండా, మాకు నీళ్లు రాలేదు లేదా మాకు కరెంట్ లేదు లేదా మాకు ఫ్యాన్ లేదు అనేటువంటి ఇబ్బంది లేకుండా, ఏసీ ప్రొవిజన్ లేదనకుండా అన్ని ఏర్పాటు, A C full A C campus sir, sir A C కూడా ఏర్పాటు చేసిండు.
ఏసీ కూడా.
మొత్తం మనకు సుమారుగా ఈ నలభై రూములలో కొన్ని పెద్ద రూములకు రెండు చొప్పున, చిన్న రూములకు ఒకటి చొప్పున ఆ విధంగా ఏర్పాటు చేసి యాభై ఏసీలు సార్ ప్రొవైడ్ చేశారు. అవి తెచ్చిపెట్టారు. ఈ రెండు మూడు రోజులు అది కూడా నిర్మాణం అయిపోతుంది. లిఫ్ట్ కూడా పద్దెనిమిది చిన్న పిల్లలు అయితే పద్దెనిమిది మంది ఎక్కొచ్చు, సార్లు అయితే ఒక లెవెన్ ట్వెల్వ్ మెంబర్స్ దాకా ఎక్కడానికి ప్రొవిజన్ ఉంది పెద్దవాళ్ళు. కాబట్టి ఈ విధంగా ఫ్యూచర్లో కూడా దృష్టిలో పెట్టుకొని కొన్ని రూములు ఎక్కువ నిర్మాణం చేయడం జరిగింది. ఒకవేళ రాబో రోజులు అడ్మిషన్స్ చాలా వచ్చాయనుకోండి, చాలా అడ్మిషన్స్ మనకు వచ్చినట్లయితే రూములు లేవు, ఖాళీగా ఉంది లేవండి వెళ్ళిపోండి అని అనేటట్టుగా ఎవరు వచ్చినా కానీ ప్రభుత్వ నామ్స్ ప్రకారం తెలంగాణ ప్రభుత్వం చేసిన ఏర్పాటు చేసిన నియమ నిబంధనలకు లోబడి అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఎక్కువ వస్తాయి. అవును, వస్తాయి. ఓకే,
అది అడ్మిషన్ ప్రాసెస్ మొత్తం కూడాను గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగానే ఉంటుందండి. పిల్లలు ఆహ్లాదకరంగా ఉండటం కొరకు కూడా గ్రౌండ్ ఫ్లోర్లో చిన్న ల్యాండ్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డిజైన్ కూడా ఇచ్చారు.
ఉమ్.
ఆ డిజైన్ ల్యాన్ ఏర్పాటు. స్కూల్లోకి రాగానే మేము ఒక మంచి అట్మాస్ఫియర్లోకి ఎంటర్ అయినాం.
ఉమ్.
వాళ్ళు కంపేర్ చేసుకుంటేను ఎవరు పిల్లడు వచ్చినా కానీ అసలు మేము ఎక్కడికి వచ్చాము, స్కూల్కి వచ్చామా, లేకుంటే ఇంకెక్కడికైనా వెళ్ళామా, లేకుంటే ఇంకేదో పెద్ద పెద్ద ఏమంటారు మామూలుగా ఎక్కడికైనా వెళ్ళి ఆడిటోరియం లాంటి దానికి వెళ్ళామా, లేకుంటే ఇంకెక్కడికైనా వెళ్ళామా అనేది ఊహించుకున్నంత కొత్త అడ్మిషన్ రాగానే ఆ యొక్క లొకేషన్, ఆ ఎన్విరాన్మెంటల్, తర్వాత దానికి ఉన్నటువంటి ఒక ఉన్నటువంటి వెదర్ చూసేసి ఇది స్కూల్ కాదు, ఇది మాకు స్వర్గం లాంటిది అనేటువంటి ఫీలింగ్ వచ్చేసి ఇక నేను చదివితే ఇందులో చదవాలి, ఇందులో నేను తిరిగి వాపస్ వెళ్ళకూడదు, నేను ఇలా చదవాలి అనేటువంటి ఒక తాపత్రయం.
అవును. ఉమ్. ఉమ్. అవును. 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 వెదర్. <laughs> అవును అన్నట్టు.
పేరెంట్స్ చాలా మంది చూశారండి, ఇప్పటికి వచ్చి పేరు రాయిస్తున్నారు. ఎప్పుడు ఇనాగ్రేషన్, ఇప్పటికి నూట ఎనభై మంది తన పేరు రాయించారు ఇక్కడ, one one eighty మెంబర్స్.
ఆహా. okay, అడ్మిషన్కి. ఉమ్.
కాబట్టి ఈ వన్ ఎయిటీ మెంబర్స్ పేరు రాయించుకొని పెట్టి ఏం చేశారంటే, సార్ ఇది ఇనాగ్రేషన్ కాగానే మేము ఇందులోకి వచ్చేస్తాం.
ఉమ్. ఓకే,
ప్రస్తుతం పాత స్కూల్లో కొద్దిగా మనకు కొన్ని ప్రొవిజన్స్ తక్కువ ఉన్నాయి, కొద్దిగా సిట్టింగ్ ఏర్పాటు కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి రెంట్ బిల్డింగ్ కావడం వల్ల ఇందులోకి రాగానే మేము ఏం చేస్తాం, వీళ్ళకి మాకు అడ్మిషన్ కానీ అడ్వాన్స్గా పేరు రాయించుకున్నారు.
నడుస్తుంది. ఉమ్. ఓకే. ఓకే,
అడ్వాన్స్గా పేరు రాయించుకున్నారు సార్. సుమారు నూట ఎనభై మంది అడ్మిషన్స్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఇంగ్లీష్ మీడియంలో ఉన్నాయి.
అడ్వాన్స్గా ఇప్పుడున్న స్ట్రెంత్. అబ్బో.
ఇంగ్లీష్ మీడియం నూట ఎనభై అడ్మిషన్స్ వచ్చి ఉన్నాయండి. ఇప్పుడు ఇవి ఎంత కలుస్తాను, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సీట్లు ఉండకపోవచ్చు బహుశా, ఎందుకంటే మళ్ళీ వచ్చే సంవత్సరం సీట్లు ఇస్తారు.
అవును, maybe
ఇవన్నీ ఈ middle of the academic ఇయర్లోనే పిల్లలు తీసుకొస్తున్నారు.
advance. Okay okay.
వచ్చేసి వాళ్ళ ఆధార్ నెంబరు
చాలా మంది రిటైర్ అయ్యి ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇనాగ్రేషన్ ఆహ్వానం పలుకుతున్నారు. అంతేకాకుండా ఇలా పనిచేసిన ఉపాధ్యాయులకు కూడా ఆహ్వానం పలుకుతున్నారు. కమెంట్స్ ఈ స్కూల్ ఎట్లా డెవలప్ అయింది చూడండి ఒకసారి. చూసి మీ వంతు కర్తవ్యంగా మీరు కూడా సాయం చేయండి. Give back something to society, that's what we want to say.
ఎక్కడ రాజు
జడ్జులు అయినరు, ఎమ్మెల్యేలు అయినరు, మంత్రులు అయినరు, తర్వాత ఆఫీసర్లు అయినరు, ఐఏఎస్ ఆఫీసర్లు అయినరు.
హైకోర్టు హైకోర్టు జడ్జి లేదు.
ఇప్పుడు మన ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారి ఫాదర్ ఇందులో పనిచేశాడు, చదువుకున్నాడు.
ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత
Intermediate commissioner Krishnaditya sir
వాళ్ళ ఫాదరు
కృష్ణాయత గారు
father.
Shankarrao గారు ఇద్దరు ఇలా చదువుకున్నాడు, ఇందులో పనిచేశాడు.
ఓకే
సో అట్లాంటి వాళ్ళందరూ కూడా వెయిటింగ్, ఎప్పుడు ఇనాగ్రేషన్ అయిందా చూద్దామని.
okay okay
so వాళ్ళందరినీ పిలిపిస్తున్నాం, ఓల్డ్ స్టూడెంట్స్కి, ఇలా పనిచేసే ఉపాధ్యాయులకి, హెడ్ మాస్టర్లకి, come and see the school.
okay. అంటే వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా కొంత ఉండాలి. ఇంకా ఇంకా ఏమైనా ఉండాలి.
అది అది
స్కూల్ రన్ అయితు రన్ అయినప్పుడు
రన్ అవుతున్నా రన్ అయినప్పుడు.
అదైనప్పుడు వాళ్ళ వాళ్ళ తోచినంత వాళ్ళు చేయొచ్చు.
ఏదో కొంత కొంత మెయింటెనెన్స్ ఏమన్నా ఉంటే అట్లాంటి మెయింటెనెన్స్ దానికి
అవును, ఆల్మోస్ట్ అంతా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. బట్ ఇంకా వేరే
సార్
వాళ్ళు కావాలనుకుంటే కొంత కార్పస్ కూడా తయారు చేసుకోవచ్చు,
స్కూల్కి అయినా కూడా.
కొంత కార్పస్ ఫండ్
అవును,
తయారు చేసుకోవచ్చు.
ఫ్యూచర్లో కొంత కార్పస్ ఫండ్ ఏమైనా చిన్న చిన్న మెయింటెనెన్స్ లాంటివి ఏమన్నా ఉంటే వాటికి సర్దుబాటు
అవును. ఇంకోటి సార్, మధ్యాహ్నం భోజన పథకం దీనికి సపరేట్ ఉందా, ఓన్లీ దీంట్లో గవర్నమెంట్?
లేదు సార్, ప్రభుత్వం ద్వారానే ఉంది.
ప్రభుత్వానే ఉన్నది కావాలి.
కా
అది అవ- అవసరమైనప్పుడు ఫౌండేషన్ కూడా సహాయం చేస్తుంది.
ఫ్యూచర్లో సార్ టెన్త్ క్లాస్ పిల్లలకి స్టడీ అవర్స్ పెడతాం. Early morning morning and evening study hours లో కూడా, లేక టిఫిన్ లాంటివి, సాయంత్రం చిన్న అల్పాహారం లాంటి ఏర్పాటు, స్నాక్స్ లాంటి ఏర్పాటు చేయడానికి ఎవరైనా కార్పస్ ఫండ్ ఇస్తే దాని వచ్చే వచ్చే ఇంట్రెస్ట్ తోటి అది కూడా రన్ చేయాలి.
స్నాక్స్
పిల్లోడు నేను ఆకలితో ఉన్నాను, లేకుంటే నేను కడుపులో ఆకలి అవుతుంది కాబట్టి చదవలేను అనేది మార్నింగ్ కానీ ఈవినింగ్ ఫీలింగ్ రాకుండా ఉండటం కొరకు. ఎట్లాగో మధ్యాహ్న భోజన పథకం ఉంది, మిడ్ డే మీల్స్ ఉన్నప్పటికీ కూడా మార్నింగ్ అవర్స్లో కానివ్వండి, ఈవినింగ్ అవర్స్లో కానివ్వండి, మనం తప్పకుండా పిల్ల
ఈవినింగ్ అవర్స్. దీనికి హాస్టల్ ప్రొవైడింగ్ ఉందా? Only day scholar school hostel
ఈ హాస్టల్ లేదు సార్, హాస్టల్ ఏం లేదు sir, only day scholar education sir ఇది.
అట్లా ఉండి వస్తారు.
ఇది మొత్తం డే కమ్ రెసిడెన్షియల్ సిస్టమ్ ఉంది సార్, ఓన్లీ డే డేలే. మార్నింగ్ వచ్చేసి
జనరల్ హాస్టల్స్లో ఉండే పిల్లలు కూడా రావచ్చు రావచ్చు.
పిల్లలు కూడా ఇక్కడ రావచ్చు. నల్గొండ టౌన్ కానీ, నల్గొండ నియోజకవర్గం కానీ, ఇంకా నల్గొండలో ఏ ఏ ప్రాంతాలు ఉన్నటువంటి వాళ్ళైనా సరే అడ్మిషన్ తీసుకోవచ్చు. అడ్మిషన్కి ఇక్కడ ఏం ఏం లేదు,
అడ్మిషన్ లేదు హాస్టల్
గవర్నమెంట్ ఆఫీసులో కనుక
అడ్మిషన్స్కి ఎలాంటి ఇబ్బంది లేదు సార్. నామ్స్ చేయాలనుకుంటే అదే విధంగా నేను అడ్మిషన్స్ ఇక్కడ తీసుకున్నారు.
నాకు ఒక్కొక్క విషయం చెప్పాలి మీకు. ప్రతి విద్యా సంస్థ, ప్రతి ప్రభుత్వ కార్యాలయం మూడు విషయాలలో మోడల్గా ఉండాలి. ఒకటి, సోలార్ పవర్ని ట్యాప్ చేసుకో. సో దీని మీద సోలార్ ప్యానల్ కూడా పెడుతున్నాం కంప్లీట్ అయిన తర్వాత. సో ఆ పవర్ని మళ్ళీ వాడుకుంటాం. రెండవది, ఈ దీని మీద పడ్డ ప్రతి నీటి చురుక కూడా ఇదే భూమిలోకి పోవాలి.
ఓకే, వాటర్
వేస్ట్ వాటర్ ఇందులో ఇంకిపోవాలి, రెయిన్ వాటర్ ఇందులో ఇంకిపోవాలి. సో అట్లా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అది మనం చేయడమే కాకుండా పిల్లవాళ్ళకు చూపించడం, ఇతరులకు మోడల్గా ఉండటం.
ఓకే,
మూడవది, ఇక్కడ ఉన్న చెత్త ఇదే భూమిలో వాళ్ళ ఆర్గానిక్ ఫెర్టిలైజర్గా మారిపోవాలి.
ఓహో, oh very very nice.
అంటే ఒక చిన్న పిట్ తయారు చేయడం జరుగుతుంది.
అంటే పిల్లవాళ్ళకి చెప్పడం, మనం ఏం చేస్తున్నాం, నీటిని నీటి వినియోగం, సోలార్ పవర్ వినియోగం, తర్వాత వేస్ట్ నుంచి వెళ్తాం.
Learning and doing, వినియోగం, ప్రకృతి వనరులు వినియోగించడం అన్నీ
ఈ ఈ భూమి మీద ఏది వేస్ట్ కాదు, provided you convert it to organic fertilizer.
Reusable
అంటే వేస్ట్ టు వెల్త్.
వెల్
ఈ మూడు విషయాలలో పిల్లవాళ్ళకి నేర్చుకుంటారు.
ఓకే
ఆ విధంగా చేయాలి.
ఇంకో దీని మీద మొత్తం ఒక్కొక్క స్లాబ్ ఏరియా వచ్చేసి సుమారు ఐదు వేల రెండు వందల యాభై ఎస్ఎఫ్టీ. టాప్ ఫ్లోర్లో కూడా మనకి ఇరవై ఐదు వందల ఎస్ఎఫ్టీ ఉంది. ఇరవై ఐదు వందల ఎస్ఎఫ్టీలో వాటర్ ట్యాంక్ మిగతా రెండు వేల ఎస్ఎఫ్టీ ఉంది కాబట్టి అందులో మనం సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే మనకి సమ్మర్లో స్కూల్స్ క్లోజ్ ఉంటాయి, దసరా హాలిడేస్ అని సంక్రాంతి హాలిడేస్ ఆ టైంలో ఉత్పత్తి అయినటువంటి ప్రొడక్షన్ అయిన కరెంటు మళ్ళీ మనకి మన ఇన్కమ్ కూడా ఉంది, మన గవర్నమెంట్కి ఇచ్చేస్తాం కదా,
సేవ్ అవుతుంది.
గవర్నమెంట్
మనం వాడే వరకు వాడుకుంటాం.
మనం వాడుకోగా మిగిలిన.
ఇది మనం గవర్నమెంట్
గవర్నమెంట్కి ఇచ్చేస్తాం కాబట్టి మొత్తం ఈ ఇయర్లో three hundred sixty five డేస్లో టూ ట్వంటీ వర్కింగ్ డేస్ పోతే రిమైనింగ్ ఉన్నటువంటి డేస్లో వచ్చిన ప్రొడక్ట్ అయినటువంటి కరెంట్ కూడాను మళ్ళీ మనం గవర్నమెంట్కి ఇచ్చేస్తాం కాబట్టి మనకు ఇన్కమ్ సోర్స్ కూడా ఉంటుంది అన్నట్టు. ఆ విధంగా మనకు ఇబ్బంది పడకుండా మంత్రి గారు ఏర్పాటు చేశారు. కాబట్టి కరెంట్ విషయంలో కూడా కరెంట్ కూడా పోతుంది, కరెంట్ ప్రాబ్లం వస్తుంది అనేటువంటి కూడా లేదండి. ఇంకొకటి ఈ మధ్యలో విషయాలు సందర్శించినప్పుడు మంత్రి గారు దీనికి సపరేట్ ఒక ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేశారు. అది త్వరలో నిర్మాణం చేస్తున్నారు. నిన్న విద్యుత్ శాఖ అధికారులు వచ్చేసి చూశారు ఎక్కడ వేస్తే సపరేట్, ఎందుకంటే ఇంత పెద్ద క్లాస్ రూమ్స్, నలభై క్లాస్ రూమ్స్, పిల్లలు, మిడ్ డే మీల్స్, ల్యాబులు, ల్యాబొరేటరీలు, ఏసీ, లిఫ్ట్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మధ్యలో ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఉండటం కొరకు కూడాను సపరేట్గా అది ఏర్పాటు ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేశాము.
కరెంట్ ట్రాన్స్ఫార్మర్
అది కూడా ఒక రెండు రోజుల్లో స్టార్ట్ చేస్తామన్నారు. అది కూడా విద్యుత్ శాఖ అధికారులు వచ్చి లొకేషన్ చూశారు, ఏరియా మొత్తం చూశారు. ఇంకొక ఆల్మోస్ట్ ఆల్ ఒక వన్ ఒక మంత్ లోపల అన్ని ఏర్పాట్లు అయిపోయి రెడీ టు ఇనాగ్రేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా చేయిస్తానని ఒకసారి మంత్రి గారు చెప్పారు. బహుశా ఆ రోజు త్వరగా రావాలని నేను కోరుకుంటున్నాను. మా పిల్లలు కూడా ఇక్కడ చదువుకుంటున్న ప్రస్తుత పిల్లలు కూడా కొత్త బిల్డింగ్కి ఎప్పుడు వెళ్దాం సార్, కొత్త ఎప్పుడు వెళ్దామని అడుగుతున్నారు.
పరి పరీక్షలు ఎందులో రాస్తారు, ఎగ్జామ్స్ రాస్తారు.
వార్షిక టెన్త్ ఈ అకాడమిక్ ఇయర్ ఈ academic year exams tenth class పిల్లలు ఇక్కడి నుంచే ఎగ్జామ్కి వెళ్ళ ఈ బిల్డింగ్ నుంచి వెళ్ళాలని
మార్చి ఎగ్జామ్స్ ఇందులో రాస్తారు. ఈ బిల్డింగ్ నుంచే వెళ్తారు. మార్చిలో జరిగే మార్చి పద్దెనిమిది నుంచి టైం టేబుల్ వచ్చేసింది.
మార్చి పద్దెనిమిది ఆ టైం టేబుల్ వచ్చారు కదా, ఆ టైం టేబుల్ లోపల మన ఇక్కడికి అంటే డిసెంబర్లోనే అనుకుంటున్నారు.
అదే మార్చి ఎయిటీన్కి ఎగ్జామ్స్.
అంటే ఈ అకాడమిక్ ఇయర్లోనే ఇందులోకి రావాలి, ఇందులో నుంచి పిల్లలు ఎగ్జామ్ రాస్తానికి వెళ్ళాలి, ఆ రిజల్ట్ మంత్రి గారు చూడాలి. రాబో రోజుల్లో దీన్ని ఇంకా ఇంకా ఏమైనా ఇంకేమైనా అవకాశాలు, ఇంకేమైనా సౌకర్యాలు కల్పించ తక్కువ కల్పించడానికి సార్ ముందుకు వస్తానని మాట ఇచ్చారు. రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఆరో తారీఖు నాడు ఒకసారి పాతగా ప్రస్తుతం నడుస్తున్న బుట్టగూడ స్కూల్ని సార్ సందర్శించారు. ఆ రోజు ఆ బిల్డింగ్ చూసిన తర్వాత తప్పకుండా దీన్ని నేను బిల్డింగ్ కట్టిస్తానని చెప్పేసి సార్ మాట ఇచ్చారు. ఆ మాట రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఆరో తారీఖు నాడు ఇచ్చారు మాట, స్థానిక శాసనసభ్యులుగా ఉన్నప్పుడు. ఆ రోజు ఇచ్చినటువంటి మాటకి ఇక్కడ ఈ హ్యాబిటేషన్లో ఎక్కడ స్థలం దొరకకపోవటం వల్ల ఈ మధ్య కాలంలో ఈ ఈ స్థలం దొరికింది, ఒక వెయ్యి ఎనభై గజాలు. ఇందులో ఏర్పాటు చేసి చాలా చక్కటి అన్ని రకాల ప్లాన్స్ ఏర్పాటు చేసి బిల్డింగ్ నిర్మాణానికి సారు ఒప్పుకున్నారు. అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. అంటే సార్కి బుట్టగూడ స్కూల్ ప్రస్తుతం చదువుతున్న పిల్లలు, ఉపాధ్యాయులు, ఈ ఈ పట్టణ వాసులు, ఈ హ్యాబిటేషన్ వాసులు అందరూ కూడా చాలా రుణపడి ఉన్నారు. ఒక పెద్ద విద్యా వ్యవస్థని నభూతో నా భవిష్యత్తు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఏసీలో కూర్చొని చదువుకునే అవకాశం ఎవరు కల్ అందరు బిల్డింగ్ కట్టారు, అందరూ వీళ్ళు బిల్డింగ్ కట్టుతున్నారు. ఏసీలో కూర్చోబెట్టి చదువు చెప్పడం, లిఫ్ట్ సౌకర్యం ద్వారా పిల్లలకి ఇక్కడ తీసుకోవటం, ఇవన్నీ కూడాను అది నభూతో నా భవిష్యత్తు. అంటే ఆ ప్రొవిజన్ బీద పిల్లలకి ఆ ప్రొవిజన్ కల్పించాడు. ఆ పిల్లలు కూడా దీన్ని ఉపయోగించుకొని బాగా చదువుకొని విమానాల్లో తిరిగేటువంటి స్థాయికి ఎదగాలని కోరుకోవాలి.
రాబోయే కాలంలో ఎక్కడే కాలేదు.
అవును, జూనియర్ కాలేజ్
ఇది ఏది కరెక్ట్, ఇది ఏది కరెక్ట్ టెన్త్ అయిన వాడు లెవెన్త్ ట్వెల్త్ అంటే వెళ్ళిపో
ఇట్లా టెన్త్ అయిపోగానే అలా వెళ్ళిపోవచ్చు. వాడు ఇక్కడ ఎందుకుంటాడు మామూలు ఐఐటి ఆ రేంజ్.
చెప్తున్నారు.
ఈ యొక్క బొట్టుగూడ పాఠశాలకు సంబంధించి మరి ఈ భవనం అయితే మంత్రి గారు కట్టించారు. దీంట్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి రిజల్ట్ పరంగా, నాణ్యత పరంగా ఇందులో పనిచేసేటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక పెద్ద టాస్క్ అనే కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మంత్రి గారు భవనం అయితే కట్టించాడు, ఫెసిలిటీస్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా ఇందులో కల్పించడం జరిగింది. కానీ టీచర్స్ పనిచేయకపోతే మాత్రం, రిజల్ట్ రాకపోతే మాత్రం ఈ బిల్డింగ్ కట్టించినా కూడా దానికి సార్థకత ఉండదు అని చెప్పేసి పలువురి అభిప్రాయాలు. ఎందుకంటే టీచర్స్ సరిగా ఇందులో మామూలుగా గవర్నమెంట్ స్కూళ్ళలో పనిచేసే టీచర్స్ వాళ్ళ రిజల్ట్ ఎందుకు తక్కువ వస్తుందంటే సరిగా పని చేయలేదని, సరిగా చెప్పట్లేరు, ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోకపోవడం వల్లనే ప్రభుత్వ పాఠశాలలో రిజల్ట్ అనేటువంటి తక్కువగా వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మాత్రం అన్ని స్కూళ్ళ మాదిరిగా కాకుండా ఇందులో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు ఇది ఒక టాస్క్ గా భావించాలి. ఇది ఇందులో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్, పరిస్థితులు, ల్యాబ్లు అన్ని కూడా కంప్యూటర్కి సంబంధించినటువంటివి ఎవ్రీథింగ్ కూడా ఇందులో ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఇందులో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు మాత్రం చాలా క్రమశిక్షణతోటి విద్యార్థులకు ప్రతి ఒక్కటి కూడా నేర్పించి వాళ్ళని భవిష్యత్తుగా రిజల్ట్ అనేటువంటిది చూపించినట్లయితే ఈ బిల్డింగ్ ప్రయోజనం ఉంటుంది తప్ప లేకపోతే మాత్రం ఎలాంటి ప్రయోజనం ఉండదు. తర్వాత రిమార్క్ వచ్చే అవకాశం ఉంటుంది. మంత్రి గారు కట్టించిన దానికి కూడా ఎలాంటి ప్రయోజనం కూడా ఉండకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయులు, ఇందులో పనిచేసే ఉపాధ్యాయులు చాలా శ్రద్ధతోటి పనిచేసి విద్యార్థులని భావి భారత భవిష్యత్తు పౌరులుగా తీర్చిదిద్దాలని కోరుతా ఉన్నాం.